సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. దీంతో కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ దూకుడు పెంచింది. మూడోసారి అధికారాన్ని చేజిక్కించుకోవడంతో పాటు మూడు వందల డెబ్బై సీట్లు టార్గెట్గా వ్యూహాలు రచిస్తోంది. బీజేపీ సొంతంగా మూడు వందల డెబ్బై స్థానాలను కైవసం చేసుకోవడంతో పాటు ఎన్డీఏ కూటమి మొత్తం నాలుగు వందల స్థానాల్ని గెలుచుకోవాలని ఇప్పటికే ప్లాన్ రచించి ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన తొలి విడతగా వంద స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించనుంది. అయితే ఈ తొలి జాబితాలో అగ్రనేతలతో పాటు పలు రాష్ట్రాలకు చెందిన సిట్టింగ్ ఎంపీలు ఉంటారని సమాచారం. అయితే నాలుగు వందల లోక్సభ స్థానాలే లక్ష్యంగా అడుగులు వేస్తున్న బీజేపీ కూటమి వ్యూహం ఏంటి? మూడోసారి అధికారాన్ని దక్కించుకునేందుకు ఎలాంటి ప్లాన్ రచించింది? మోదీ మ్యాజిక్కు కారణమేంటి అనే వివరాలను టీవీ నైన్ మెగా కాంక్లేవ్లో జేపీ నడ్డా వెల్లడించనున్నారు. ఇరవై ఏడో తారీఖు చివరి రోజున జరిగే టీవీ నైన్ సెషన్లో మూడోసారి మోదీ ప్రభుత్వమేనా అనే అంశంపై బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా మాట్లాడనున్నారు. లోక్సభ ఎన్నికలకు ఇప్పటివరకు బీజేపీ చేస్తున్న సన్నాహాలను ఆయన చెప్పనున్నారు. అంతేకాకుండా ఈ ఎన్నికలలో పార్టీ ఎలాంటి వ్యూహంతో ముందుకు సాగుతుంది, హ్యాట్రిక్ విజయం కోసం వారి ఎజెండాలో ఏముంది అనే దాని గురించి కూడా అభిప్రాయాల్ని తెలియచేయనున్నారు. దీంతో పాటు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంశంపై కూడా జేపీ నడ్డా తన పార్టీ అభిప్రాయాన్ని తెలిపే అవకాశం ఉంది.